ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, ప్రతిరోజు నాకు జ్ఞానాన్ని అందిస్తున్న బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవ దంపతులకు ఒకసారి ఆత్మ ప్రణామాలు తెలుపుకొని కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే, మనం సాధన చేస్తున్నాం, మరి జ్ఞానం పొందేటప్పుడు ఎలా ఉండాలి అనే విషయం గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. మరి చాలామంది సాధన చేస్తారు, కానీ జ్ఞానం పెంచుకోవాలని, పొందాలని దానికోసం ప్రయత్నం చెయ్యరు. మరి సాధనలన్నీ జ్ఞానం పొందడం కోసమే. మనం చేసే సాధన ఎందుకు అంటే జ్ఞానం పొందడానికే. మరి ఎలా ఉంటే సాధన కుదురుతుంది, జ్ఞానం పెరుగుతుంది, మనం ఇప్పుడు తెలుసుకుందాం. మరి ధ్యానం చేస్తున్నామంటే మనం ఆ భగవంతుణ్ణి తెలుసుకోవడానికి, అంతే కదా. భగవంతుని తెలుసుకోవడానికే మనం సాధన చేస్తున్నాం. మరి ఆ భగవంతుని తెలుసుకోవాలని సాధన చేస్తున్న మనకు ఆ భగవంతుని దర్శనం కానీ సాధన చేయడానికి కానీ అర్హత అనేది అందరికీ ఉండదు, కొంతమందికే ఉంటుంది. అందుకే మనం ఎన్ని రకాలుగా ఎంతమందికి సాధన చేయండి, ఆరోగ్యం బాగుంటుంది, మనసు బాగుంటుంది, జీవించే విధానం బాగుంటుంది బాగుంటుంది అని మనం ఎన్ని రకాలుగా చెప్పినా ఆసక్తి చూయించరు. ఎందుకంటే వాళ్ళకు అర్హత లేదు. అసలు మనం భగవంతుడి గురించి చెప్పనే చెప్పం. ఇంకా భగవంతుని గురించి చెప్తే ఇంకా ఎలా రియాక్ట్ అవుతారో తెలియదు. కానీ ఇక ఆ భగవంతుని తెలుసుకోవాలంటే అందరికీ అర్హత ఉండదు కాబట్టి వాళ్ళు ఈ మార్గంలోకి రాదు. కొంతమందికి మాత్రమే ఆ అర్హత ఉంటుంది. మరి భగవంతుడు అంటే ఇష్టము అంటాం, పరమాత్మ అంటే ఇష్టము అంటాం. కానీ మన ప్రవర్తన అంతా ఎలా ఉంటుందంటే, మనం అడిగిన వాటికి ఆ భగవంతుడు మన అడిగిన కోరికలను తీర్చాలి. దానికోసం మనం భగవంతుని పైన ఆసక్తి చూపిస్తాం, మనం అడిగిందల్లా తీర్చాలి. మరి ఆ అలవాటు కారణంగా మనం ఇప్పుడు ధ్యానం చేస్తున్నా కూడా ఆ ప్రాపంచిక జీవితంలో భగవంతుని గురించి కోరికలు, మన రోజువారీ జీవితంలో జీవించే కోరికలు ఎలా కోరేవాళ్ళమో ఇప్పుడు ధ్యాన మార్గంలోకి వచ్చిన తర్వాత కూడా అలాంటి కోరికలే కోరుతున్నాం. ఇక్కడ ధ్యానం మార్గంలోకి వచ్చిన తర్వాత మనం ఆ కోరికలు కోరకూడదు. భగవంతుడంటే ఇష్టం, ఇష్టం అంటే అసలు భగవంతుడు అంటే ఎవరు?
ఇష్టం అంటే భగవంతుడు అంటే ఎవరు అంటే భగవంతుడు అంటే సత్యం, సత్యం కాదు. ఎప్పుడైతే మనం ఈ కోరికలను, మన ప్రాపంచిక కోరికలను ఎప్పుడైతే ఆపుతామో, ఆపి ఎప్పుడైతే ఆ భగవంతుని తెలుసుకోవడానికి సాధన చేస్తామో అది అసలైన భక్తి అన్నట్లు. అక్కడ కోరికలు కోరుతూ భగవంతుని పూజ చేస్తున్నావంటే అక్కడ నీకు భగవంతుని మీద ఇష్టం లేదు. ఇక్కడ ధ్యాన మార్గంలోకి వచ్చిన తర్వాత ఆ భగవంతుని కోరికలు కోరుతున్నావంటే ఇక్కడ కూడా నీకు నిజంగా భగవంతుడంటే ఇష్టం లేనట్లు. ఎవరైతే తీవ్రాతి తీవ్రంగా భగవంతుని ఇష్టపడతారో వాళ్ళు మాత్రమే ధ్యానం చేస్తారు. మరి అలా ధ్యానం చేసిన వాళ్ళే ఆ భగవంతునికి ఇష్టులు, అసలైన భక్తులు. మళ్ళీ ఆ అందుకే అలాంటి వారి గురించి మహాత్ములు నాలుగు రకాలుగా మనకు విషయాలను బోధిస్తారు. ఏంటి అంటే, భగవంతుడు అంటే ప్రియము లేని భక్తి వ్యర్థం. భగవంతుడు అంటే ప్రియము లేని భక్తి అంటే, ప్రియము అంటే ఇష్టం, ఇష్టం లేని భక్తి వ్యర్థం అన్నట్టు. దాని గురించి చెప్పుకుందాం. ఎందుకంటే కోరికలతో చేస్తే మనం చేసే పూజ అది నిజమైన భక్తి కాదు. అనన్య భక్తి అంటే ఈ సృష్టిలో అన్ని పరమాత్మనివే, అన్నీ ఆయన సొంతమే. మరి అంత గొప్ప అయిన ఆ పరమాత్మని మనం కోరుకుంటే, దానికోసమే ధ్యానం చేస్తే మనం అప్పుడు గొప్పవాళ్ళం. ఈ సృష్టి అంతా భగవంతుడిదే. ఆ సృష్టి అంతా కోరుకోకుండా ఆ భగవంతుని కోరుకుంటే దాని గురించి ధ్యానం చేస్తే మనం గొప్పవాళ్ళం అవుతాం. లేకపోతే కోరికలతో మనం ఆ ధ్యానం చేసి కనుక ఉంటే మనం ఎప్పుడు అలుపులుగానే మిగిలిపోతాం. ఇక్కడ అంతే, కోరికలు కోరితే అలుపులము, కోరకపోతే గొప్పవాళ్ళం. అది మనం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే భగవంతుడంటే మనకు ఇష్టం ఉండాలి. అలాంటి భక్తే మనకు మనల్ని ఆ భగవంతుడు మెచ్చుతాడు. లేకుంటే మన భక్తి వ్యర్థము అని చెప్తున్నాడు. మరి ఎందుకు అంటే లోకంలో చాలా మంది, కొంతమంది రాముడని కృష్ణుడని ఇలా పూజిస్తుంటారు. పూజించే వాళ్ళు మరి ఒకే దేవుణ్ణి అదే విధంగా పూజిస్తారా అంటే పూజించారు. కొన్ని రోజులు రాముడు అంటారు, కొన్ని రోజులు కృష్ణుడు అంటారు, కొన్ని రోజులు సాయిబాబా అంటారు, కొన్ని రోజులు అమ్మవారు అంటారు. అలా పూజలు చేస్తూ ఉంటారు. మరి ఇంతకు వాళ్ళ భక్తి ఎవరి మీద ఎవరి మీద వాళ్ళకు నిజమైన భక్తి ఉంది అనేది వాళ్ళకు వాళ్ళకే తెలియదు. సోమవారం శివుడు అంటారు, మంగళవారం ఆంజనేయ స్వామి అంటారు, బుధవారము అయ్యప్ప అంటారు. ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క భగవంతుణ్ణి పూజిస్తారు. మరి వాళ్ళు ఆ అజ్ఞానంలో ఉన్నంత వరకు దేవుళ్ళను మారుస్తూనే ఉంటారు. ఎందుకు మారుస్తారు దేవుళ్ళను అంటే వాళ్ళు అడిగిన కోరికలు కోరితే తీర్చకపోతే వాళ్ళు ఆ భగవంతుణ్ణి మారుస్తారు. మరి వాళ్ళకొచ్చిన కష్టాలు తీరాలంటే ఆ భగవంతుడు అడుగుతారు, అడిగితే తీర్చాలి, తీర్చకపోతే వెంటనే ఆ దేవుణ్ణి మార్చేస్తారు. నిజంగా మనకు వచ్చిన కష్టాలు ఆ భగవంతుని వల్ల వచ్చాయా అనేది అర్థం చేసుకోరు. ఆ భగవంతుని వల్లే నాకు ఈ కష్టాలు వచ్చాయి అనుకున్న భగవంతుణ్ణి మారుస్తారు. కానీ మనకు వచ్చిన కష్టాలు మనం చేసుకున్నటువంటి కర్మ ఫలాలపైనే మనకు ఈ కష్టాలు అనేవి వస్తాయి. కష్టాలన్నీ మన కర్మ ఫలాలు అంతే కదా. మనకు వచ్చిన కష్టాలు మనం చేసినటువంటి ఆ కర్మ ఫలాల ఆధారంగానే మనకు వస్తున్నాయి. దానికి మనం ఇది అర్థం చేసుకోక దేవుళ్ళను మార్చినా మార్చేస్తాం, మార్చినా కాదు దేవుళ్ళను మార్చేస్తాం. మరి ఎన్ని పూజలు చేసినా ఎంతమంది దేవుళ్ళను మార్చినా మనకు ఈ కష్టాలు పోవు. ఏ దేవుణ్ణి పూజిస్తున్నామో ఆ దేవుని సృష్టించింది ఆ పరమాత్మే. మనం అంటున్నామే రాముడు దేవుడని, కృష్ణుడు కృష్ణుడు దేవుడే, కృష్ణుడే ఆ కృష్ణ పరమాత్మనే అందరినీ సృష్టించిండు కదా. ఆ సంగతి మనకు తెలియదు. ఆ పరమాత్మ వల్లే ఈ సృష్టి అంతా జరుగుతుంది అనే విషయం మనకు అర్థం చేసుకోలేకపోతున్నాం. మన కర్మ ఫలితాలే ఆయన ఇస్తారు. ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, మన జీవితంలో కష్టం వచ్చిందా సుఖం వచ్చిందా దానికి ఫలితం మనం చేసినటువంటి పాపము పుణ్యం, దాని ఆధారంగానే మన జీవితం నడుస్తుంది. మరి మనకున్నటువంటి ఆ కర్మలు ఏవైతే ఉన్నాయో వాటిని పోగొట్టుకోవాలంటే ఒకే ఒక్క మార్గం ధ్యానం ఒక్కటే. నీవు దేవుళ్ళను మార్చకుండా ఆ పరమాత్మను ఎప్పుడైతే ఆ పరమాత్మకు ఇష్టమైనటువంటి ధ్యానం ఏదైతే ఉందో ఆ ధ్యానం చేస్తే కనుక నీకు భక్తి ఉన్నట్లు దాని నుంచి బయటపడతావు. అదే అసలైన భక్తి. మరి పరమాత్మను ప్రేమించే వాళ్ళు మాత్రమే ధ్యానం చేస్తారంట. ఎవరైతే పరమాత్మను ప్రేమిస్తారో వాళ్ళు మాత్రమే ధ్యానం చేస్తారు. కోరికలతో చేసేది ధ్యానం కానే కాదు.
కేవలం ఆయనను చేరుకోవడం కోసం చేసేదే ధ్యానం, అదే ధ్యానం. ఆ భావన ఉంటే ఇంకా మనకు చాలా తొందరగా ఆ ధ్యానాన్ని పెంచుకొని మనం ఆ భగవంతుణ్ణి చేరగలుగుతాం, లేకుంటే చేరలేం. అందుకే భగవంతుని పైన ప్రేమ ఉండాలి. ఆయన సృష్టించిన సృష్టి మీద కాదు, ఆయన మీద మనకు ప్రేమ ఉండాలి. అప్పుడే మనకు ఆనందం పెరుగుతుంది, మన కష్టాలు తొలగుతాయి, మన అసలైన జీవితం మనకు తెలుస్తుంది. నెక్స్ట్, వైరాగ్యం లేని యోగం కూడా వ్యర్థం. యోగ మార్గంలో ఉన్నామంటే మనకు వైరాగ్యం ఉండాలి. వైరాగ్యం అంటే ఇవన్నీ శాశ్వతం కాదు. ఈ భార్య కానీ, ఈ భర్త కానీ, ఈ పిల్లలు కాను, ఇదంతా నశించిపోయేది. అలాగని మననేమి విడిచిపెట్టి పొమ్మని చెప్పరు. మనం ఎన్నో క్లాసుల్లో ఇది తెలుసుకుంటున్నాం, అది బాగా గుర్తు పెట్టుకోవాలి. అన్నిట్లో ఉండాలి కానీ దేనికి అంటుకోకుండా ఉండాలి. భగవంతుడు ఒక్కడే శాశ్వతం అనే సంగతి కూడా మనం ఎప్పుడైతే భావిస్తామో అన్నిటినీ మర్చిపోతాం, అన్నిట్లో ఉంటాం. ఇవన్నీ నశించిపోయేవే, భగవంతుడు ఒక్కడే శాశ్వతమని ఎప్పుడైతే పదే పదే మనం గుర్తుంచుకుంటామో ఇక ఆ వైరాగ్య భావన మన మనసులో ఉంటుంది, కానీ మనకు అది మనం బయటికి వ్యక్తం చెయ్యం. మరి మమకారం ఉంటే ఇవన్నీ వదలాలంటే భయం అవుతుంది కదా. రేపటి నాడు నాకేమైనా ఎవరు చూసుకుంటారో, ఇవ ఇలాంటి భయాలన్నీ ఉంటాయి. మనం ఆ భగవంతుని మార్గంలో, ఆ భగవంతుని పట్టుకునే మార్గంలో ఉంటే మనకి ఇంక ఏ భయం, ఏ బాధ మనకు ఉండదు. మనమే భగవంతులం, ఆ విషయం మనకు తెలుసు. అది తెలుసుకోవడానికి మనం నిరంతర సాధన సాధన చేస్తూ జ్ఞానాన్ని పొందుతున్నాం కదా. మనకి ఇంకే ఎలాంటి భయము బాధ ఉండవు. మనం ప్రపంచాన్ని వల వదలకపోతే ఆ పరమాత్మను మనం చేరుకోలేం. ఎంతసేపు ఈ ప్రపంచమే శాశ్వతమని దీంట్లోనే గనక ఉంటే మనం ఎప్పటికీ ఇంకా భగవంతుణ్ణి చేరుకోలేం. యోగ మార్గంలో ఉన్న వాళ్ళు మాత్రమే, యోగ మార్గం అంటే ఈ ధ్యాన మార్గం, ఎవరైతే ధ్యానం చేస్తారో వాళ్ళు మాత్రమే ఆ పరమాత్ముడు శాశ్వతమని తెలుసుకుంటారు, వాళ్ళు మాత్రమే ఆ పరమాత్మని చేరుతారు. అందుకే వైరాగ్యం లేని యోగం కూడా వ్యర్థం. నువ్వు ఎంత సాధన చేసినా నీకు ఆ వైరాగ్య భావన అనేది లేకపోతే, నిన్న ఒకరు అడిగారు చూడండి మనకు సాయంకాలం జూమ్ క్లాస్లో, దీంట్లో ముందుకెళ్ళాలని ఉంది కానీ అప్పుడు పిల్లల్ని మనం ఎంతో ప్రేమగా చూసుకున్నాం, ఇప్పుడు ఇంకా మనమల్లు మనవరాళ్ళు అంటే కూడా ఇంకా ప్రేమగా ఉంటుంది ఉంటుంది ప్రేమ, కానీ దాంట్లోనే కూరుకుపోకూడదు. ఎలా దీంట్లో ముందుకెళ్ళాలి అని అడిగారు, గుర్తుందో లేదో మీరు ఎంతమంది విన్నారు కదా. అంటే అందరినీ ప్రేమ చెయ్యాలి, వద్దని కాదు, కానీ అతుక్కొని ఉండదు. మనం చెప్పుకుంటాం, ఎన్నో క్లాసుల్లో చెప్పుకున్నాం, తామరాకు మీద నీటి బొట్టులా ఉండాలి అని. మరి మనకు మన పత్రిగారు చెప్పారు, సంసారంలోనే నిర్వాణము అని. ఏది వదులుకోమని చెప్పలేదు. ఇక్కడ వైరాగ్యం అంటే అందరూ ఏమనుకుంటారంటే కుటుంబాన్ని, సంసారాన్ని, పిల్లల్ని, భార్యను, భర్తను అన్నిటిని వదిలేయాలి అనుకుంటారు. వదిలేయాలి కాదు, వైరాగ్య భావన నీ లోపల ఉండాలి అంతే. అన్నిటిని చూస్తూ నీకేది కావాలో, ఇప్పుడు మనకు ఒకటి మంచి ఒకటి చెడు ఉంటే మనం మంచిని తీసుకుంటామా చెడుని తీసుకుంటామా? మంచిదే తీసుకుంటాం కదా. అట్లాగే ఇక్కడ భగవంతుడు కావాలా ప్రపంచం కావాలి అంటే మనం భగవంతుడే కావాలంటాం. ప్రపంచం కావాలంటామా? ప్రపంచం కావాలంటే ఇంకా మనంత మూర్ఖులే ఇంకెవరు ఉండరు. కాబట్టి మనం చేసే సాధన చేస్తూ మన ఆత్మ ఉన్నతికి మనం పాటుపడాలి. అది మనం ఇక్కడ గుర్తుంచుకో. అందుకే వైరాగ్యం లేని యోగం వ్యర్థం. ఆ వైరాగ్యం అనేది కొంచెం కొంచెం మన లోపల ఉండాలి. ఓకే, నెక్స్ట్, శాంతం లేని ధ్యానం వ్యర్థం. మనం ఇప్పుడు జ్ఞానాన్ని పొందుతున్నాం, మరి శాంతిగా ఉండాలి. ఆ శాంతి లేకపోతే నువ్వు ఎంత సాధన చేస్తే ఏం లాభము, ఎంత జ్ఞానాన్ని పొందితే ఏం లాభం? జ్ఞానం పొందుతూనే పొందేటప్పుడు మనకు ఆ ఆనందం దగ్గరికి చేరుకుంటున్నట్లు కదా. మనం ధ్యానం, ఈ జ్ఞానం క్లాసు వినేంత వరకు ఎలా ఉంటుంది? మన మనసు ఎంతో ఉల్లాసంగా, సంతోషంగా, ఆనందంగా ఉంటుంది కదా. అలా ప్రతి క్షణం మనకు మనము ఉండగలగాలి. ఆనందం అంటే ఏంటి? ఆ స్థితిలో ఆత్మలో ఆత్మతో ఉన్నట్లు. ఆత్మ అంటేనే ఆనందం, ఆనందం అంటేనే ఆత్మ. మరి ఆత్మను చేరుకోవడం వల్ల మనం ఆనందంగా ఉండాలి. ఆత్మను చేరుకుంటప్పుడు ఆనందంగా ఉండాలి. ఆనందంగా ఉంటేనే మనం ఆ ఆత్మను చేరుకోగలం. మరి ఆనందంగా ఉండే వాళ్ళ కోపం వస్తుందా? కోపం ఉంటుందా? కోపం ఉండకూడదు. మరి మనం గమనిస్తే యోగులు ఎప్పుడూ కోపం అనేది ఉండదు, వాళ్ళ ఆత్మస్థితిలోనే జీవిస్తుంటారు. కాబట్టి ఆ యోగుల్లా మనం ఎప్పుడూ శాంతంగా ఉండాలి. శాంతం లేకుండా మనం ఎట్టి పరిస్థితుల్లో జ్ఞానాన్ని పొందలేము. మనకు ఈ శాంతం లేకుంటే ఏముంటుంది? కోపం. ఆ కోపం అనేది ఎక్కడిది అంటే మనస్సుది.
మరి మనసు ఉంటే మనం ఆత్మ దగ్గరికి చేరగలుగుతామా? ఆ భగవంతుని దగ్గరికి చేరగలుగుతామా? ఎట్టి పరిస్థితుల్లో మనం ఆ భగవంతుణ్ణి చేరుకోలేం. ఈ మనస్సుకు కోపం వచ్చినప్పుడు మనం ఏ స్థితిలో ఉన్నామనేది మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే ఆటోమేటిక్గా మనం మనోస్థితిలో ఉన్నాము అనేది మనకు మనకు అవగాహన ఏర్పడిపోతుంది. మనసు స్థితిలో ఉన్న వాళ్ళే కోపంలో ఉంటారు, ఆత్మస్థితిలో ఉన్న వాళ్ళకు కోపం అనేది ఉండదు. కానీ ఈ ఆత్మను చేరుకోవాలంటే ఈ కోపం అనేది మనకు అడ్డు. ఈ మనసు ఒక్కటే కాదు, మనసు ఉండడం వల్లనే కోపం. అసలు నిజం చెప్పాలంటే మనసు ఉండడం వల్లనే కోపం. ఆ కోపం అనేది మనకు ఉండదు. అందుకే మహాత్ములు ఒక మాట ఏం చెప్పారంటే, కామేన కర్మనాశనం, క్రోధైన జ్ఞాననాశనం. కోరికలు ఉండడం వల్ల మనం పుణ్యకర్మలు చెయ్యలేం. అందుకే కామైన కర్మనాశనం అన్నారు. క్రోధం వల్ల జ్ఞానం అంటే ఈ జ్ఞానం నశిస్తుంది. మనం ఇక్కడ కామం గురించి మాట్లాడుకుంటే రావణాసురుడి గురించి చెప్పుకోవచ్చు కదా. రావణాసురుడికి ఆ పెద్ద చెడ్డ కర్మ కోరిక. ఆ కోరిక వల్లనే సీతాదేవిని ఎత్తుకొచ్చి తనకున్న ఎంత తపస్సు చేసి ఎంత శక్తిని పొందాడో దాన్నంతా వ్యర్థం చేసుకున్నాడు. మరి క్రోధం గురించి తీసుకుంటే హిరణ్యకశిపుడు తనలో ఉన్నటువంటి ఆ కోపం వల్ల ఆ పరమాత్ముని తెలుసుకోలేకపోయాడు. దానివల్ల ఏమవుతుంది? ఆయన నశించిపోయింది. ఆ జ్ఞానమంతా ఆయనకు నశించిపోయింది. అందుకే ఈ కోపము క్రోధం అనేది ధ్యానులకు ఉండకూడదు. అంటే ఉండకూడదంటే మనం ఏం చేతకాని వాళ్ళమా, నిస్సహాయంగా జీవించాలా, మనకేమి చేతకాని వాళ్ళమా, ఇలా రకరకాలుగా అడుగుతుంటారు. అంటే ఏ సమయానికి దేంట్లో ఉండాలో, ఎప్పుడు ఉండాలో అందులో మాత్రమే ఉండాలి. అంతేగాని చీటికి మాటికి మామూలు మానవులు జీవించేటట్లు మనలో ఆ కోపం ఉండకూడదు. మరి కోపం గురించి ఆ ఈ సాధన చేసే వాళ్ళు ఈ కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి, లేకుంటే మనం చేసిన సాధన అంతా వృధా. అంటే దీనికి ఒక ఇంకో ఎగ్జాంపుల్ ఏంటంటే పరీక్షిత్ మహారాజు తెలుసు కదా. ఆ పరీక్షిత్ మహారాజు ఎంతో తపస్సంపన్నుడు. ఆయన ఒకరోజు అడవికి వెళ్తాడు. అడవికి వెళ్తే ఆ వేట వేటాడేటప్పుడు ఆయనకు దాహం వేస్తుంది. దాహం వేసినప్పుడు నీళ్ళ కోసం అటు ఇటు వెతుకుతుంటాడు. వెతుకుతుంటే శమీక మహర్షి యొక్క ఆశ్రమం కనిపిస్తుంది. అక్కడికి వెళ్తాడు. అక్కడ శమీక మహర్షి ధ్యానం చేస్తుంటాడు.
ధ్యానం చేస్తుంటే, మరి ధ్యానం చేసేటప్పుడు మన ముందు ఎవరైనా వచ్చింది మనం గమనిస్తామా? గమనించం కదా. అలా ఆయన గమనించలేదు. ఆయన పట్టుకు ఆయన ధ్యానం చేస్తూ కూర్చున్నాడు. కూర్చుంటే ఈయన పరీక్షిత్ మహారాజు నాకు నీళ్లు కావాలని అడిగాడు. ఆయన డీప్ స్థితిలోకి వెళ్ళినప్పుడు ఏమడుగుతాడు, ఏం పలుకుతాడు? ఆయనకి ఏ మాట వినిపించదు, ఎవరు వచ్చింది కనిపించదు. అలా పలకకపోయేసరికి పరీక్షిత్ మహారాజుకు కోపం వచ్చి అక్కడ ఒక చచ్చిన పాముంటే తీసుకొచ్చి ఆయన మెడలో వేసి ఆ కోపంతో వెళ్ళిపోతాడు. మరి ఆయన ఎంత ధ్యానం చేస్తాడు, ఎంతో యోగి ఆయన. అలాంటిది ఆయన వేసిపోతే ఆ శమిక మహర్షి కొడుకు దండి వచ్చింటాడు అప్పుడే అక్కడికి వచ్చి తన తండ్రికి మెడలో ఉన్నటువంటి ఆ పామును చూసి, నా తండ్రి ధ్యానం చేస్తున్నాడు, ఎవరు ఈ పామును మెడలో వేసిపోయారు, మరి చచ్చిన పామును వేసిపోయారు అంటే బతికిన పామును వేస్తారా, ఎవరికి ఆ ధైర్యం కూడా కావాలి కదా. అసలు మొదట ఈయనకు ముట్టుకోవడానికి భయం కావాలి, చచ్చిన పామును వేశారని చెప్పేసి తన యొక్క దివ్య దృష్టితో చూస్తాడు. చూస్తే పరీక్షిత్ మహారాజు గుర్తించి, సరే నా తండ్రి మెడలో పాము వేసావు కాబట్టి నువ్వు ఏడు రోజుల్లో ఆ పాము కాటుచే మరణింతుగాక అని చెప్పేసి ఆయన శపిస్తాడు. చూడండి, ఆ దాహమనే ఇంద్రియాన్ని నిగ్రహించుకోలేక అంత పెద్ద శాపానికి గురి అయ్యాడు పరీక్షిత్ మహారాజు. అట్లా చిన్న చిన్న వాటికి కోపం తెచ్చుకోకూడదు ధ్యానులు అనే విషయం ఇక్కడ మనం గమనించాల్సింది. అందుకే పత్రిజీ గారు మనకు సహనం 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 పాటించండి అని చెప్తాడు. మనకు జ్ఞాన నవరాత్రాల్లో సహనం సహనమే ప్రగతి అని మనకు చెప్పారు పత్రిజీ. అందుకే ధ్యానులంతా సహనాన్ని పాటించాలి. సహనం ఉన్నప్పుడే వాళ్ళు జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతారు. మరి చివరి పాయింట్, మౌనం లేని సాధన వ్యర్థం. సాధన చేసే వాళ్ళు ఎక్కువగా మౌనం ఉండాలి. మౌనం ఉండడం వల్ల వాళ్ళు చేసే సాధన ఉపయోగం ఉంటుంది. మరి వాళ్ళు పొందే జ్ఞానం కూడా వాళ్ళకు చాలా బాగా అర్థమవుతుంది. ఇక్కడ అంతర్మౌనం ఉండాలి. అందరం మనమందరం బాహ్య మౌనం ఉంటాం, మౌనం ఉంటాము. ఉండి మనకి ఏదైనా అవసరం ఉన్నా లేదా మన ఇంట్లో ఉన్న వాళ్ళకు ఏదైనా అవసరం ఉన్నా ఆ శైలలు చేసి మాట్లాడుతుంటాం.
అదే అది మనకు అలవాటు అయ్యే వరకు ఒక రేంజ్ వరకు అది కరెక్టే. ఆ బాహ్య మౌనంతో పాటు మనం అంతర్మౌనం ఉండాలి. బాహ్య మౌనం ఉంటే మనం మనల్ని మనం గమనించుకుంటాం, గమనించుకోవడానికి కష్టం. ఎప్పుడైతే ఆ అంతర్మౌనం ఉంటామో మనల్ని మనం గమనించుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది. అంతే కదా, నోరు మాట్లాడదు అంతేకాని ఈ చేతులు శైలలు చేస్తుంటాయి, కళ్ళు చూస్తాము, చెవులతో ఉంటాం. కాబట్టి మనం అంతర్మౌనానికి ఎక్కువ ప్రాముఖ్యతను ఇవ్వాలి. మరి మౌనం ఉంటే మనం చేసే తప్పుల్ని, మనం మాట్లాడే మాటల్ని ప్రతిదీ గమనించుకోగలుగుతాం. మనం ఎప్పుడూ మాట్లాడుకుంటూ పోతే ఏం మాట్లాడామో మనకు అవగాహన ఏర్పడదు. కాబట్టి మనం మౌనం ఉండాలి. మౌనం వల్ల చాలా మార్పులు వస్తాయి. చూడండి, మనం ఎప్పుడైనా మౌనం ఉన్నామనుకోండి, మనం మౌనం ఉండడం వల్ల ఎదుటి వ్యక్తి వచ్చినా కూడా తను మాట్లాడింది వింటాం, తను చెప్పేది మొత్తం అయిపోయే వరకు మనం వింటాం. ఎందుకంటే ఆ సమయంలో మనం మౌనం అనే ఒక దీక్ష చేస్తున్నాం. అదే మామూలుగా అయితే ఆ వ్యక్తిని మనం చెప్పే సెంటెన్స్ కూడా పూర్తిగా మాట్లాడేయం, వెంటనే మనం అడ్డు ఏర్పడతాం కదా. ఆ వ్యక్తి దేనికోసం వచ్చిండు, అతడు ఏం చెప్పదలుచుకున్నాడు అనేది కూడా మనం పట్టించుకోం, అడ్డుపడతాం. అడ్డుపడి అసలు ఏం మాట్లాడుతున్నామో తెలియక, అది అర్థం కాక మనం వేరే అర్థం చేసుకొని దాన్ని ఎక్కడికెక్కడికో ఆ అర్థాలు మారిపోతుంటాయి. ఇలా మనం మౌనం ఉండడం వల్ల ఒక్కొక్కసారి ఎదుటి వ్యక్తి మన దగ్గరికి మాట్లాడడానికి వచ్చినా కూడా ఆ వ్యక్తి కూడా మౌనంగా ఉండిపోవడానికి అవకాశం ఉంటుంది. మనం సైలెంట్ చేస్తే తాను కూడా సైలెంట్ చేస్తాడు. అంటే మౌనానికి అంత శక్తి ఉందన్నమాట. అందుకే ఇక్కడ ఏం చెప్తాడు, మౌనం లేని సాధన వ్యర్థం. కాబట్టి మనం మౌనం ఉండడం వల్ల అక్కర్లేని మాటలు కానీ అక్కర్లేని విషయాల్లో కానీ మనం జోక్యం చేసుకోం. ఏది మాట్లాడాలి, ఏది మాట్లాడకూడదు, ఎలాంటి విషయాల్లో మనం జోక్యం చేసుకోవాలి అనేది మనకు అర్థమవుతాయి. మరి ఈ బాహ్య మౌనం వల్ల కర్మల్ని ఆపుతాం. ఈ అంతర్మౌనం ఉంటే కనుక మనకు చాలా సాధన బాగా కుదురుతుంది. బాహ్య మౌనం లేకపోతే మనం వాటి మీద ఇంకా ఎలా దృష్టి పెట్టం.
అంటే మనం ఏం మాట్లాడుతున్నాము, ఎలాంటి పనులు చేస్తున్నాం అనేది మనకు అర్థం కాదు. సాధన చేసి ఎదిగే వాళ్ళంతా వీటన్నిటిపైన దృష్టి పెట్టాలి. పెడితేనే వాళ్ళు ఆ ఆత్మ ఉన్నతికి ఎదగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఈ బాహ్య మౌనం ఒకటే ఉంటే గనక, అంతర్మౌనం లేకపోతే, మౌనం ఉంటున్నాం పేరుకు, అప్పుడు మనం ఏ విషయాలు చూస్తున్నాం, ఏ విషయాలు వింటున్నాం అనేది ధ్యానంలో కూర్చున్నప్పుడు మనకు ఆలోచనల రూపంలో వస్తాయి. అందుకే బాహ్య మౌనం ఒకటే కాదు, అంతర్మౌనం కూడా ఉండాలి. అందుకే ధ్యానులు ఎప్పుడూ కూడా అక్కర్లేని విషయాల్లో జోక్యం చేసుకోకూడదు అనేది మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. బాహ్య అంతర్మౌనం చేస్తే మనకు ఎంతో అద్భుతంగా ఉంటుంది. అప్పుడే మనం అద్భుతమైన సాధన చేస్తాము. ఆ సాధనలో కూడా మనకు చక్కటి ఫలితాలు వస్తాయి. అంటే సాధన చేసేవాడు జ్ఞానం పొందుతూ ఈ నాలుగు విషయాలను పాటిస్తే అత్యద్భుతంగా ఎదుగుతాడు, లేదంటే అక్కడే ఆగిపోతాడు. భక్తి లేని ప్రియం, ప్రియం లేని భక్తి వ్యర్థం. అవునా? ఈ నాలుగు విషయాలు మనం పాటించాలి. మౌనము, యోగము, వైరాగ్యము, ప్రియం లేని భక్తి. ఈ నాలుగింటిని మనం కనుక ఆచరిస్తే మనం చేసే ఈ సాధనా మార్గంలో అత్యున్నత స్థితికి వెళ్తాం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.